హాయ్ అండి, welcome back to Siri Anu's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. ఈ ఫిష్ ఫ్రై పప్పులోకి కానీ చారులోకి కానీ వేపుల్లోకి చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఫిష్ ఫ్రై అనగానే చాలామంది ముక్కలకి ముందే మసాలాలు పట్టించి చేసే పద్ధతి అనుకుంటారు. కాకపోతే అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫిష్ ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసి ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి దాని రసాన్ని ఇందులో వేసుకుంటున్నాను. రసం ఎక్కువగా వేయకండి, తక్కువనే వేసుకోండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని స్టవ్ వెలిగించి ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఈ ముక్కలు అనేవి ఉడికేంత వరకు, అంటే ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ముక్కలు అనేవి ఉడికినాక మనము ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ని ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ని ముక్కల్ని సపరేట్ చేస్తున్నాను. ముక్కల్ని ఒక ప్లేట్లో పెట్టుకొని ఫ్యాన్ కింద ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేయండి. ఎందుకంటే ముక్కల్ని మనం ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ అనేది మనం మీద పడుతుంది కాబట్టి ఈ ముక్కల్ని ఫ్యాన్ కింద ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి వాటర్ లేకుండా. తర్వాతకి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో ఫిష్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మూడు మూడు ముక్కలు చొప్పున నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర కడాయి పెద్దగా ఉంటే దానికి సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ అంటే ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకొక సైడ్కి తిప్పండి. ఆతృతపడి ఫ్రై అవ్వకముందే తిప్పేసేయకండి, ఎందుకంటే అవి ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి మధ్యలో తెగిపోతాయి. సో మంచిగా ఉండదు టేస్ట్ అనేది. సో దానివల్ల ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్కి తిప్పేసుకొని తీసేయండి. ఇలా ఎర్రగా కాలినప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. మిగిలిన ముక్కలు కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. పులుసులోకి కానీ పప్పులోకి కానీ తింటే. మీరు కూడా ఇలానే చేయండి. ఈ రెసిపీ అనేది నాకు మా వదినే చెప్పింది. సో దీన్ని నేను ఒకసారి చేశానండి, నాకు చాలా మంచిగా అనిపించింది. తర్వాత మీకు కూడా షేర్ చేసుకోవాలని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు తప్పకుండా చేయాల్సిన రెసిపీ అండి. ఈ ఫ్రైలోకి మనకు మసాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు మసాలా కోసం నేను ఇక్కడ కేజీకి ఒక 10-15 పచ్చిమిర్చి పట్టవచ్చు. నేను ఇక్కడ ఒక 10 వేసుకుంటున్నాను. అలానే ఒక గుప్పెడంతా ఎర్రగడ్డలు అంటారు కదా, అదే ఏమంటారు వెల్లుల్లిని వేసుకుంటున్నాను. అందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. నేను ఇక్కడ వేరే కడాయి తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని వేరే కడాయి పెట్టుకొని అదే ఆయిల్లో ఇక్కడ నేను ఆయిల్ అనేది హీట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అందులోనే కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా. ఆ తర్వాతకి ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇలా చేస్తే కనుక చాలా టేస్ట్ ఉంటుందండి. కావాలంటే ఒక నిమ్మకాయ కూడా పిండేసుకోండి.
ఇప్పుడు మసాలాల్లోకి మనం ఫ్రై చేసుకున్న ఫిష్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలపండి. ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోండి. ముక్కలకి మసాలా ఎంత బాగా పడితే మనకు ముక్కలు కూడా అంత టేస్ట్ అనిపిస్తాయండి. సో ముక్కలు బాగా మసాలా పట్టేటట్లు బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఇప్పుడు కొత్తిమీరను కూడా పైనంగా చల్లుకోవాలి. చల్లుకొని బాగా కలిపినాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముక్కలు మాత్రం కరకరలాడుతూ ఉంటాయి. ఆలస్యం ఎందుకు మరి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.